పట్టు పీతాంబరాలు, <laughs> ముచ్చపుటీక, మణిపాసికం, బుట్టకమ్మలు, ముక్కు పుడక, పచ్చలహారం, రత్నాల గాజులు, వజ్రాల పటాణం.
మరి నగలు?
ఇక మన పద్మావతి తగతగలాడిపోతుంది. దివిలోనైనా భూమిలోనైనా వేగా తోడుంటే వివాహం వైభోగం అవుతుంది. వేగాశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్, వెళ్ళలేని వైభోగం, తరుగులేని నమ్మకం.
చాలా నర్వస్గా ఉంది.
అబ్బాయి నచ్చలేదా?
టూ ఇయర్స్ లవ్ సార్, కానీ ఏదో భయం. సడన్గా ఇల్లు మారుతుంది, ఇంటి పేరు మారుతుంది, ఇంట్లో మనుషులు మారుతారు. ఈ ఇంట్లో ఉన్న వాల్యూ ఆ ఇంట్లో ఉంటుందంటారా?
<laughs> ఈ డైమండ్స్ ఎక్కడో వేల మైళ్ళ దూరంలో వందల అడుగుల లోతుల్లో పుట్టి నీ మెడలో ఒదిగిపోయాయి. నీ విలువను పెంచేసి వాటి విలువను ఇంకా పెంచేసుకున్నాయి. పెళ్లి చేసుకునే ప్రతి అమ్మాయి ఓ డైమండే. చెరగని ప్రేమ, తరగని నమ్మకం ఉంటే వివాహం వైభోగం అవుతుంది, వేగా తోడవుతుంది. వేగాశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్, వెళ్ళలేని వైభోగం, తరుగులేని నమ్మకం.
ఏమైంది డాడీ? ఎందుకు అందరంత సీరియస్గా ఉన్నారు?
మీ నాన్నమ్మని అడుగు.
కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా ఉందంటే డాక్టర్ దగ్గరికి పదంటారు. అక్కడ పోతే టెస్టులు రాస్తాడు. వాటి కోసం డయాగ్నోటిక్ సెంటర్కి వెళ్ళాలి. వాడు ఇచ్చిన రిపోర్ట్లు తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ మందులు రాస్తాడు. ఆ మందులు తీసుకోవడానికి ఫార్మసీకి వెళ్ళి ఇంటికి రావాలి. తిరిగి తిరిగి చస్తున్నా. ఇక నుంచి నేను కదలనంటే కదలను.
కరెక్ట్ నానమ్మ, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, కదలొద్దు. కానీ ఇంట్లోనే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి నీకేం ప్రాబ్లం లేదుగా?
ఎలా?
యోదా ఒక్క కాల్ చేస్తే చాలు, క్లినిక్ ఆన్ కాల్ ద్వారా టూ అవర్స్లోనే ఫ్రీగా డాక్టర్ కన్సల్టేషన్ని వీడియో కాల్ ద్వారా ఏర్పాటు చేసి అవసరమైన టెస్ట్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. వెంటనే యోదా ఫ్రీ హోమ్ శాంపిల్ కలెక్షన్ ద్వారా ఇంటికొచ్చి ఫ్రీగా టెస్ట్కి అవసరమైన శాంపిల్స్ని కలెక్ట్ చేసుకుంటారు. రిపోర్ట్స్ రెడీ అయ్యాక డాక్టర్తో మళ్ళీ ఆన్ కాల్ కన్సల్టేషన్ అరేంజ్ చేస్తారు. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన రిక్వైర్డ్ మెడిసిన్స్ని యోధా ఫార్మసీ ద్వారా ఇంటికి ఫ్రీగా డెలివరీ చేసి మెడిసిన్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇంట్లోనే అన్నీ దొరుకుతుంటే ఇంకెందుకు హాస్పిటల్?
సత్యభామ సినిమాలో ఇప్పటివరకు రిలీజ్ అయిన పాటల్లో మనం చాలా చూసాము. ఆ, కళ్ళారా చూసాలే అని ఒక బ్యూటిఫుల్ సాంగ్ కానీ, అయితే ఈ సినిమా సోల్ని పట్టుకున్న సాంగ్స్ కూడా ఈ సినిమాలో కొన్ని ఆ, శ్రీచరణ్ గారు ఇచ్చారు అని చెప్పారు.
టైటిల్ అనౌన్స్మెంట్ నుంచి టీజర్ వరకు సోషల్ మీడియాలో మంచి బజ్ క్రియేట్ చేస్తోంది Satyabhama. Silver screen queen Kajal కి ఈ సినిమా ఫ్రెష్ లుక్ ఇవ్వడమే కాదు, ఆమె ఇప్పటి వరకు చేయని ఓ డిఫరెంట్ క్యారెక్టర్ ప్లే చేస్తోంది. ఆమెకు సత్యభామ సినిమా డెఫినెట్ గా మైల్ స్టోన్ అని చెప్పవచ్చు. సినిమాలో యాక్షన్ సీన్స్, ప్రెజెంటేషన్ ఒక
Wow, what an incredible journey, Kajal garu. Hearty congratulations for this wonderful journey. ఇదంతా ఒక ఎత్తు, ఇక్కడ నుంచి Kajal two point O journey ఇంకొక రేంజ్ లో ఉండబోతోంది. ట్రైలర్ లాంచ్ చేపించేస్తున్నామా? Yes, sir, requesting you to please launch the trailer of Satyabhama. Oh my God, trailer అయితే మామూలుగా లేదు నిజంగా. ఈ కాసేపటి ట్రైలర్కే మనం ఎంత ఇన్వెస్ట్ అయిపోయాము, ఎంత ఇన్వాల్వ్ అయిపోయాము అని అంటే I'm sure రేపు జూన్ సెవెంత్ నుంచి థియేటర్స్లో రిక్వెస్ట్ చేస్తున్నాము. మరికొద్ది సేపట్లో బాలకృష్ణ గారు ట్రైలర్ చూడగానే స్టేజ్ పైకి వచ్చి మనందరినీ పలకరిస్తారు కాబట్టి ప్లీజ్ ఇక్కడ ఉన్నటువంటి కెమెరామెన్, ఫోటోగ్రాఫర్స్ అందరినీ కూడా కొంచెం బాలకృష్ణ గారికి స్టేజ్ స్క్రీను కనిపించే వీలు ఇవ్వండి ప్లీజ్. ఓకే, సో విష్ణు గారు వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యేలోపు మీరు మీ స్పీచ్ కూడా చెప్పేస్తే బాగుంటుంది ప్లీజ్. కొంచెం అక్కడికి యా.
Company. And I would like to thank ఇంకొక ఇంపార్టెంట్ స్పాన్సర్ గురించి కొంచెం ఎలాబొరేటెడ్గా చెప్పాలనుకుంటున్నాను. The Bharat Mega Property Expo twenty twenty four is okay. So మరి సత్యభామ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మరికొద్ది సేపట్లో నందమూరి బాలకృష్ణ గారి ఎంట్రీ కోసం మనందరం రెడీగా ఉందాము. అండ్ ఇప్పుడు నేను కొంతమందిని స్టేజ్ పైకి పిలవాలి, కానీ దానికోసం ఇక్కడ ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్స్ అందరినీ కూడా ఈ స్పేస్ కొంచెం క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒక్క త్రీ ఫోర్ మెంబర్స్ తప్పించి కొంచెం ఇక్కడ క్రౌడ్ అంతా క్లియర్ చేస్తే మాకు ఉన్న టీం మెంబర్స్ అందరినీ కనిపిస్తారన్నమాట actually. Yeah, thank you, thank you so much for your cooperation. So yes, Satyabhama మనందరికీ తెలుసు, కాజల్ అగర్వాల్ గారు ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారు అనేసి. బట్ ఈ సినిమాలో డెఫినెట్గా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్లో అండ్ చాలా ఇంట్రెస్టింగ్ రోల్లో యాజ్ యూజువల్ ఆయన ఒక క్యారెక్టర్ చేశారు అని అంటే ఆ క్యారెక్టర్ డెఫినెట్గా ఒక ప్రాణం పోసేస్తారు, నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళిపోతారు. That is our very talented Naveen Chandra garu is also here. Naveen Chandra గారికి hearty welcome to you to.